అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. రేపటి రోజున 24వ తారీఖు రేపు 10 గంటలకి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. అనంతపురం ప్రజలకి, ముస్లిం సోదరులకి, ముస్లిం మత పెద్దలకి అందరికీ మేము పేరు పేరున మేము మనవి చేస్తూ ఉన్నాం. మేము ఎందుకంటే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యే అయితేనే అనంతపురంలో మన ముస్లిం భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే యువతకి ఉద్యోగాలు రావాలంటే, యువతకి ఉపాధి కల్పించాలంటే ఖచ్చితంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యే అయితేనే అది సాధ్యమని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యే కావాలా, నారా చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే కియా లాంటి ఫ్యాక్టరీలు వస్తాయి అనంతపురం జిల్లాలో, మన యువత బాగుపడుతుంది, యువతకి ఉపాధి లభిస్తుందని కూడా నేను పేరు పేరున మనవి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రేపు పొద్దున్నే 10 గంటలకి మీరు ఇట్లా తిరిగి మేము ఎన్ని పనులున్నా కూడా ముస్లిం సోదరులకి పేరు పేరున మనవి చేస్తున్నాను. మీరు హాజరు కాండి, జయప్రదం చేయండి. దగ్గుపాటి ప్రసాద్ అన్న నామినేషన్ ర్యాలీకి జయప్రదం చేయాలని నేను పేరు పేరున మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే మీరు చూశారు, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత ముస్లిం మైనార్టీలకి నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని చెప్పక తప్పదు. ఎందుకంటే దుల్హన్ పథకం అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, రంజాన్ తోఫా అయితేనేమి, మౌజన్లకి ఇమాములకి గౌరవ వేతనాలు అయితేనేమి, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రేపు ఎట్లాంటి పరిస్థితుల్లో జయప్రదం చేయాలా, దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి మేము ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా, రేపు ఈ నామినేషన్తోనే శ్రీకారం చుట్టాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా.